బాబు నన్ను పిలిచి ఎవరన్నా పిలిచొస్తాడేమో అని మా పెద్దబాబుని లేపితే మా పెద్దబాబు అప్పటికి చనిపోయే ఉన్నాడు సార్. మా చిన్న బాబు కూడా వచ్చి చనిపోయిండు. మా అమ్మాయి, మా ఇద్దరి మధ్యలో ఉన్న అమ్మాయిని పట్టుకొని చూస్తే కూడా మా అమ్మాయి కూడా చనిపోయే ఉన్నది. చనిపోయి ఉన్నది. ఆ పక్కన వాళ్ళని పిలిచి మా భార్యను బతికియండి, మా భార్యను బతికియండి అని అరిస్తే ఆ పక్క వాళ్ళు వచ్చి రమ్య వాళ్ళు, రమ్య టీచర్ వాళ్ళు వచ్చి ఆ టీచర్ వాళ్ళ కారులో తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత పదిహేను నిమిషాలకు మా భార్య స్లోలోనికి వచ్చింది, మాట్లాడింది. మాట్లాడినప్పుడు నన్ను మాట్లాడమన్నారు. నేను పోయి మాట్లాడితే ఏం తిన్నారంటే పెరుగన్నం తిన్నాము అని చెప్పింది. పిల్లలకి ఏం పెట్టినామంటే పెరుగన్నమే చెప్పింది. నేను నా వరకు అయితే చేశాను సార్. డాక్టర్ గారు అన్నారు, ఆమెకి ఏమాత్రం పిల్లల గురించి చెప్తే ఆమె కోమాలోకి వెళ్ళిపోతుంది, చెప్పకండి అన్నారు. నేను చెప్పలేదు సార్.
అంటే నువ్వు పెరుగన్నం తినలేదా రోజు రాత్రి నువ్వు?
నేను తినలేదు సార్. పెరుగు నైట్ పూట పెరుగు తిని బండి నడిపితే నేను నిద్ర వస్తుంది, ఏదో యాక్సిడెంట్లు అవుతాయని నేను పెరుగు తినలేదు.
ఉమ్. అంటే ప్రతిసారి అంటే ఎవ్రీ రోజు రాత్రిపూట పెరుగు తినవు.
డ్యూటీ ఉంటే తినను
ఉమ్. అంటే రాత్రి రెండు గంటలప్పుడు అంటే రాత్రి పదకొండు పన్నెండు గంటల తర్వాత ఇంటికి వచ్చారు కదా, ఇంటికి వచ్చే వరకు ఇంట్లో మామూలు పరిస్థితి ఉందా, లేకుంటే ఇంట్లో పిల్లల్ని ఏమన్నా ఊరేసినట్టు లేకుంటే మామూలు ఎట్లా ఉండనా?
సార్. ముదురుకొని ఫ్యాన్ గాలికి వండుకున్నట్టు ఉన్నారు. నైట్ పూట కదా సార్, నేను తిన్నారటప్పుడు వచ్చినప్పుడు నేను తిన్నారు, తర్వాత చూశాను పండుకున్నట్టు ఉన్నది, పక్క మీద వండుకున్నట్టు ఉన్నది.
ఉమ్. అంటే తినే సమయంలో ఏమన్నా ఏమన్నా డిస్కషన్ అయిందా, ఏమన్నా మాట్లాడుకున్నారా, లేకుంటే పిల్లలు ఏం చెప్పారు, పిల్లలు ఇట్లా ఏం మాట్లాడారు మీతోటి?
నాకేది చెప్పలేదు సార్, పిల్లలు అయితే ఏది చెప్పలేదు.
ఉమ్.
ఒక చిన్న అబ్బాయి అప్పటి వరకే పండుకున్నాడు, తొమ్మిది కాకముందుకే పండుకున్నాడు. పెద్ద అబ్బాయి అమ్మాయే మాట్లాడారు నాతోని.
చిన్న అబ్బాయి ముందే పండుకున్నట్టు ఆ పిల్లగానికి ముందే తినిపించారా అన్నమ్మ పెరుగన్నం?
పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి తిన్నట్టుంది, అమ్మాయి ఒక్కటి తినలేదు, జర నీరసంగా ఉందని కొద్దిగా లేటు టైంలో తిన్నది.
ఉమ్. అంటే నీ భార్య కూడా తీసుకుందంటారా పెరుగన్నం? మరి ఎట్లా అంటే రాత్రి
నా భార్య తిన్నావా అంటే తినలేదు అన్నారు సార్.
ఆ.
ఆ తర్వాత మళ్ళీ నేను పదకొండు గంటలకు సమయంలో వచ్చినాక ఏంది ఇంత తొందరగా డోర్ తీసినావని అంటే నేను ఇప్పుడే తిన్నా అన్నది నా భార్య.
ఉమ్. అంటే మామూలుగా అయితే పడుకుంటుంది అప్పటికే?